హాయ్ అండి, జున్ను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత స్పాంజీగా వచ్చిందో. అచ్చం మనము షాపుల్లో కొన్నట్టే ఉంటుందన్నమాట. కరెక్ట్ మెజర్మెంట్స్తో మనం కానీ జున్ను చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ జున్ను పాలు తీసుకున్నాను. ఎంత పాలు అయితే తీసుకున్నానో అంత మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకున్నాను కదా, నార్మల్ పాలు కూడా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని అందులో కొంచెం జాగరి, కొంచెము యాలక్కాయలు వేసుకున్నాను. కావాలంటే పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు తినరని చెప్పి నేనైతే పెప్పర్ యాడ్ చేయలేదన్నమాట. దీన్ని బాగా కలుపుకొని అందులోన డస్ట్ పార్టికల్స్ అన్నీ వడగట్టుకొని ఇలా మన దగ్గర ఒక గిన్నె ఉంటే అందులో వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టకుండా ఒక హాఫ్ అన్ అవర్ కుక్ చేసుకోండి. కుక్కర్లో పెట్టుకుంటే చాలా ఈజీగా క్విక్గా కుక్ అయిపోద్ది అనమాట. విజిల్ మాత్రం పెట్టకూడదు. విజిల్ పెట్టకుండా విజిల్ తీసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని ఈ మాత్రం ఇలా ఒకసారి కొట్టామంటే చూడండి మొత్తం పీసెస్ అన్నీ ప్లేట్లో పడిపోయి చూడండి చూడటానికి ఎంత బాగున్నాయో. అచ్చం మనము షాప్లో కొనుక్కొని తిన్నట్టే ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి అయితే ఈ విధంగా కరెక్ట్ మెజర్మెంట్స్తో ట్రై చేయండి. నాకైతే జున్ను అయితే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.